అంత చక్కగా ఉన్నావు, అంత చక్కగా నీవు నన్ను ఆకర్షించుకుంటున్నావు. ఇంకా చక్కని మాటలుంటాయి పరమగీతంలో వధువు సంఘాన్ని పోలుస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. సరే, ఏదేమైనా మనం అందరము కూడా ఏ వాసన రావాలి? అందరు గట్టిగా చెప్పండి, పరిమళ వాసన రావాలి అని అంటే పాపపు వాసన పోవాలి. మనుష్యుడు పుట్టుకతోనే పాపపు వాసనతోనే పుట్టాడు. అట్నే పెరుగుతున్నాడు, అట్నే పెద్దోడు అవుతున్నాడు, అట్నే తెలివి కలిగిన వాడు అనుకుంటున్నాడు, అట్నే తాను ఏమనుకున్నాడు అంటే ఒప్పో నేను గొప్పే అనుకుంటున్నాడు. 2 రోజులు స్నానము చేయకుండా ఇడిచిన బట్టలతోనే అట్నే తిరిగితే, వారం రోజులు తిరిగితే వాడి దగ్గర దాదాపు ఒక అర కిలోమీటర్ దూరం కూడా నిలబడలేము. ఏం వాసన వస్తుంది? అత్తరు వాసన వస్తుందా? బ్యాడ్ స్మెల్ వస్తుంది. దగ్గరికి వెళ్ళలేము. అతని దగ్గరికి వెళ్ళి ఏం చేయలేమంటే, అరే నువ్వు మంచోడు లేకపోతే రారా కౌగిలించుకుంటాను అనలేము. ఎందుకంటే కొంత శుభ్రత కలిగినటువంటి మనము ఏ శుభ్రత లేనటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం సందేహపడతాము. సందేహపడతాం కాబట్టి ఆ సందేహం ఎంత వాస్తవమో, మనుషుడిని పరిమళ సువాసనగా మార్చడానికి పరమ తండ్రి భూలోకానికి రావడానికి ఎన్ని కష్టాలు అనుభవించాడో మనకు బాగా తెలియాలి. హల్లెలూయా. 1:5 ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం 1:5, 1:6 రెండు చదవాలి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం.
నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. మనలను ప్రేమించుచు
మనలను ప్రేమించుచు అదిగో అది బాగా గుర్తుపెట్టుకోవాలి.
తన రక్తము వలన, మన పాపములను
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపములను, అదిగో మన పాపముల నుండి మనల్ని విడిపించుటకు ఏమని పెట్టాడు?
తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు
మహిమ, ప్రభావము యుగయుగములు కలుగును గాక.
ప్రభావమును యుగయుగములు కలుగునుగాక.
దేవుడికి మహిమ ప్రభావములు కలగడానికి గల అంటే ఆయనకి అంతగా ఒక మనిషి చెప్తున్నాడు అని అంటే, అంతగా మనిషి గురించి లేదా మనిషి దేవుడి గురించి ఆలోచిస్తున్నాడు అని అంటే ఆయనను ఆయన తగ్గించుకున్నాడు. మన నిమిత్తము ఆయన ప్రేమించి ఆయన ఏం చేశాడట? ప్రాణాలు అర్పించుకోవడానికి ఆయన ఇష్టపడి మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడంటే పరిమళ సువాసనగా. ఇక్కడైతే సాయంత్రానికి స్నానాలు అవసరమేమో, ఇక్కడైతే సాయంత్రానికి అత్తరు బుడ్లు అవసరమేమో, ఇక్కడ సాయంత్రానికి ఏ స్ప్రేలు అవసరమేమో, కానీ ఆయన ఉండబోయే స్థలములో మనము ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి అక్కడే స్నానాలు లేవు, ఏ దుర్వాసన లేదు, పాపపు వాసన ఉండదు. అంత పవిత్రమైన చోటులో హాయిగా పరిమళ వాసనగా మనం ఉండేటట్టుగా దేవుడు చూసుకొని సిద్ధం చేసుకున్నాడు. హల్లెలూయా. గట్టిగా చెప్తాం. అంతటి సాహసం చేసి మనల్ని అందరిని కూడా దీవించడానికి ఆయన ఇష్టపడ్డాడు. 23:34 లూకా సువార్తలో నాలుగో అనుభవంగా పాపిని ప్రేమిస్తాడని రుజువు చేశాడు. 23వ అధ్యాయం లూకా సువార్త 34వ వచనం. తండ్రి,
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాడు. బాగా గుర్తుపెట్టుకోండి, పాపిని కూడా ప్రేమిస్తాడు. పాపాన్ని ప్రేమించాడు, కానీ పాపిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు ఆయన. ఆయనకి అధికారం ఉన్నది, ఆయనకి దైవత్వం కలిగిన వాడు కాబట్టి పాపిని దగ్గర తీసుకుంటాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. ఈ కుడివైపునున్న దొంగ ఇంతకీ పాప్యా పుణ్యాత్ముడా? అప్పుడు దాకా రకరకాలైనటువంటి ఘోర పాపములు చేసి దేవుడికి దూరమైనటువంటి వాడు. అలాంటి వాడు అయినటువంటి ఈయన ఈ వ్యక్తిని చూస్తూ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ వ్యక్తిని చూస్తూ అంటున్నాడు, అతడనే కాదు అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ, కుడివైపు దొంగే కదా, ఎడమవైపు దొంగే కాదు, ఉమ్ము వేసిన వాళ్ళే కాదు, ఆయన ప్రేమించిన వాళ్ళే కాదు, అక్కడ ఆయన ద్వేషించిన వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ చూస్తూ ఒక మాట అంటున్నాడు, ఏమని? వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి క్షమించు ప్రభా అని మాట్లాడుతున్న మాటలు చూస్తున్నాం. చాలా పెద్ద తప్పు చేసిందంటే ఏమని ఏం చేయాలి? రాళ్ళతో కొట్టాలి కదా, అందుకే మేము రాళ్ళు తెచ్చుకున్నాం, యేసు ప్రభు నువ్వేమంటావు అన్నారు. నేను అనేది ఏమన్నాయా, మీ ఇష్టం రాళ్ళు అయితే వేయండి, కానీ కానీ ఏమన్నాడు? మీలో ఎవడైతే పాపము చేయని వాడు ఉన్నాడో వాడు మొట్టమొదట రాయి విసిరేయని చూద్దాం అన్నాడు. ఈ వచ్చిన వాళ్ళలో కుర్రోళ్ళు ఉండరు, ముసలోళ్ళు ఉన్నారు, నడిప్రాయం కలిగిన వాళ్ళు ఉన్నారు, ధర్మశాస్త్రం బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, దాదాపుగా అప్పుడే ఎదుగుతున్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. అందరూ కూడా ఎవరు కూడా ఏం చేయలేదు, అంటే చిన్నవాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికి కూడా అర్హత లేదు ఆమె మీద రాయి వేయడానికి. ఆయన అన్నాడు, అమ్మా అన్నాడు. వీళ్ళందరూ ఛీ నీచురాలా, పాపం చేసిన దానివి, ఊరు బయట ఉండి మమ్మల్ని అందరిని ఆకర్షించుకున్నావు, మా కాపురాలు పాడైపోయి అని రకరకాలుగా ఇబ్బందులు పెట్టి మాట్లాడిన వీళ్ళేమో రాయి వేయకుండా వెళ్ళిపోయాడు. ఇదిగో ఆమెని అమ్మా అని సంబోధిస్తూ ఇదిగో ఆకర్షణీయంగా ప్రేమ చూపి పిలుచుకున్నాడు. ఎవరైనా? యేసుక్రీస్తు. అంటే ఏం చేస్తాడు ఈయన? పాపిని ప్రేమిస్తాడు, ప్రేమగా చూస్తున్నాడు. అందుకే అన్నాడు, రండి, ఇదే మంచి సమయం, ఇదే అనుకూల సమయం, మీ పాపములు ఒప్పుకొనండి, రక్షణ పొందండి, రాకడకు సిద్ధపడనండి. మీ తలంపులు వంటివి నా తలంపులు కావు, మీరు రక్షణ పొందాలంటే ఇదే మంచి సమయం, వచ్చి రక్షణ పొందండి అని చెప్పేసి గొప్ప పిలుపులు వస్తున్నాయి ఈ కాలంలో సువార్తను బట్టి. రక్షింపబడే వాళ్ళు ఎంతమంది, శిక్షించబడే వాళ్ళు ఎంతమంది, లోబడే వాళ్ళు ఎంతమంది, లోబడని వాళ్ళు ఎంతమంది. కాబట్టి ఈ స్థితిగతులన్నిటినీ మనం చూస్తున్నాం. మనం ఏం చేయాలంటే ఆ నాలుగో అనుభవంగా పాపిని కూడా ఆయన ప్రేమిస్తాడు. అందుకని నేను పొద్దుకు చచ్చేదాకా కూడా పాపిగా ఉండి చివరి దశలో ప్రభువా నువ్వు నన్ను దీవించు ప్రభువా అని నేను అడిగితే అని నాకు ఆయన చేస్తాడనే ఉద్దేశం తప్పు. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాల్సిందే. అది ఏ గాలి దోలి ఆరిపోయింది అనుకో, ఇక చక్క పెట్టుకోవడానికి ఏం లేదు. అందుకని ఆరిపోకముందే మనము చక్కబెట్టుకోవాలి. ఏం చక్కబెట్టాలి? మనిషి జీవితం చక్కబెట్టుకోవాలా. అది చిన్న వయసా, పెద్ద వయసా, ముసలి వయసా, ఎలాంటి వయసులా అన్నది వేరే విషయం. ఖచ్చితంగా ఏం చేయాలి అని అంటే నేను పాపిని అని రక్షణ పొందడానికి ముందుకు రావాలి, రక్షణ పొందాలి. చచ్చిపోయిన తర్వాత నాతో పాటు కిలో బంగారం దాచిపెట్టుకున్నా, నాతో పాటు కిలో బంగారం తీసుకెళ్తానన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అతను కోటీశ్వరులు కావచ్చు. ఒకవేళ అతడిని గొయ్యి తీసి గొయ్యిలో బాధ పెట్టి 1 లక్ష రూపాయలు దాంట్లో విసిరేస్తే విసిరేయచ్చు, కానీ కోటి రూపాయలు విసిరేస్తారా? బతికున్నోళ్ళు పోయిరు. నేను ఇల్లు కట్టుకున్నాను, అందంగా ఇల్లు తీసుకుపోతానని చెప్పి అనండి చూద్దాం. ఎవరైనా తన ఇల్లు అంత సౌందర్యంగా కట్టుకొని, పాలరాతితో కట్టుకొని, అబ్బో నా ఇల్లు నేను బ్రహ్మాండంగా ఉంటానని ఎవరైనా అంటున్నారని అంటే, ఏ కాలుదారి ఆ ఇంట్లో పడి సస్తే ఆ ఇంట్లో నుంచి బయటికి ఇడిచి ఒక టెంట్ వేసి ఏం చేస్తారు? అమ్మేసి ఇంట్లో కడకూడదండి, అరిష్టం అంటారు.
కానీ దేవుడు అట్లా కాదు. అరే నేను తల్లి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నా ప్రేమను గమనించి నువ్వు పాపివని, నీకోసం నేను వచ్చానని, నేను అన్ని విడిచి వచ్చానని నువ్వు తెలుసుకున్నావా, నువ్వు బాగైపోతావని చెప్పి గొప్ప నమ్మకంతో చెప్పిన మాట అంగీకరిస్తే అప్పుడు ఏం చేస్తాడంట? హత్తుకుంటాడు. అది ఆయన చేసేవాడు. ఆయన హత్తుకొని దీవిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. అందుకే పాపిని పాపినిగానే ఉంచడానికి ఇష్టం లేదు దేవుడికి. అతనిని మార్చుకుని తన యొక్క విధి విధానాలకు మార్చుకోవడానికి పాపిని కూడా ప్రేమిస్తున్నాడు. మరొక మాట చూడండి, తెస్సలోనిక రెండవ పత్రికలో 4వ అధ్యాయం 13వ వచనంలో. త్వరగా త్వరగా. తెస్సలోనిక రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. 2వ అధ్యాయం 13వ వచనం.
ప్రభు వలన ప్రేమించబడిన సహోదరులారా,
ఆ ప్రభు వలన ప్రేమించబడిన సహోదరులారా,
ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలన,
ఆత్మ మిమ్మలను పరిశుద్ధపరచుట వలన,
మీరు సత్యము నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు
రక్షణ పొందుటకు దేవుడు
ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను కనుక
అదిగో ఎప్పుడు నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నాడంటే ఆదిలో నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. అప్పుడే మీ మీద దృష్టి ఉంది.
మిమ్మల్ని బట్టి
ఫలానా ఈ 20వ శతాబ్దంలో పుడతాం, 21వ శతాబ్దంలో పుడతారు, 9వ శతాబ్దంలో పుడతారు, 10వ శతాబ్దంలో పుడతారు, పుట్టిన వాళ్ళని ఇలా నేను రక్షించుకుంటాను అని చెప్పి ఆయన ప్రణాళిక ఉన్నది. ఆయన ప్రకారము, ఆయన ప్రణాళిక ప్రకారము రక్షణ పొందిన వారులారా, దేవుడు ప్రేమపూర్వకంగా పిలుచుకునేవాళ్ళు వీళ్ళు. ఎవరు వీళ్ళు? విశ్వాసులు. ఎవరు చెప్పాలా? విశ్వాసులు. ప్రేమపూర్వకంగా పిలుచుకుంటాడు వీళ్ళని. నా పనిని బట్టి, నేను చేసిన త్యాగాన్ని బట్టి నా దగ్గరకు వచ్చి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్తగా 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 నీ జీవితాన్ని మార్చుకుంటూ నా యొక్క స్థితిలోనికి నీవు రావాలని ఆశపడుతున్నవాడా, ఆశపడుతున్నదానా, రమ్ము అని చెప్పేసి ఆయన పిలుచుకోవడం తథ్యం. ఎవరిని? విశ్వాసుని అంత ప్రేమగా మాట్లాడుకుంటాడు. మరి మీతో ఎప్పుడైనా ప్రేమగా మాట్లాడినట్లు మీకు స్పందన రావాలి. ఎప్పుడైనా ప్రేమగా మిమ్మల్ని పలకరించినట్టు మీకు స్పందన రావాలి. అది వాక్యపూర్వకంలో కావచ్చు, మరొక రూపంలో కావచ్చు. ఏదేమైనా సరే ఆయన పలకరింపుకు నీ జీవితం ఇంకా మధురంగా మధురంగా మారి దేవుని నామానికి మహిమ తీసుకురావాలి. విశ్వాసిని కూడా దేవుడు ప్రేమిస్తాడు. ఐదవది. ఆరవది చూడండి, 9వ అధ్యాయం 36వ వచనం, మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనం. కొంచెం త్వరగా చదివేసేయండి.
ఆయన సమూహము చూచి, ఆయన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెంది
9వ అధ్యాయం 36వ వచనం. అదిగో కాపరు లేని గొర్రెల వలె విసుగు చెంది ఉండటం వలన
విసిగి చెంది ఉన్నందున వారి మీద కనికరపడి,
అబ్బా వాళ్ళ మీద కనికరపడి,
కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక.
అరే నాయన, కొయ్యవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, సంపాదించవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, పాడైపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని ఆ పంట పొలంలో పెరిగి పెద్ద అయిపోయి ఆ మరలా ఎండకి ఎండిపోతున్నారు, వానకు తడుస్తా ఉన్నారు. వాళ్ళని కోసి జాగ్రత్తగా గింజలు చేసి కొట్లలో సమకూర్చుకునే పని నాకుంది. అయితే ఈ పనికి ఎవరు కావాలి?
పనివారు కాదు.
ఆ పనివారు కావాలి. పనివారు వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే అనేక మంది రక్షింపబడతారు.
కనుక తన దూత
అంటే సరిపోదమ్మా, టైం సరిపోదు. కాబట్టి పనివారు కావాలి. అందుకని ఇంకేమన్నాడు? బీదలైన వారికి సువార్తను ప్రకటించడానికి నేను లోకమునకు వచ్చాను. బీదలకు సువార్తను ప్రకటించడానికి. బీదలంటే డబ్బు లేని వాళ్ళని మేము ఉద్దేశం. అసలు విషయం ఏంటంటే డబ్బున్నా ఆస్తి ఉన్నా ఎంత ధనవంతులైనా చిట్ట చివరికి ఏమైంది అని అంటే 10 నిమిషాలు నాకు బ్రేక్ చేశాడు, అందరు గుర్తు చేయండి మళ్ళీ. డబ్బున్నా డబ్బు లేకపోయినా ఎవరేమైనా సరే ఎన్ని పరిస్థితులైనా నిరుపేదలైనప్పటికీ వాళ్ళని కనికరించి దేవుడు దీవించాలని ఆశపడటానికి దేవుడు వచ్చాడు. ఇదన్నమాట తెలుసుకోవాల్సింది. బీదలను కటాక్షించి వాళ్ళకి నేను సువార్త చెప్పాలి అన్న ఉద్దేశం యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నది. లోకంలో చాలా మంది బీదలు ఉన్నారు. వాళ్ళని ఏమైనా దృష్టి పెట్టగలుగుతున్నావా? ఏమైనా దృష్టి పెట్టి సాధించగలుగుతున్నావా? ఒకళ్ళన్నా నీవు దేవుణ్ణి పరిచయం చేసి దేవుడి కొరకు బ్రతికేలాగా చేయగలుగుతున్నావా? దేవుణ్ణి పరిచయం చేసి ఆయన యొక్క సాహసం గురించి చెప్పగలుగుతున్నావా? కొంత విస్తారమే కాని పనివారు కొద్దివారే, కొద్దిగా ఉండరు. అందుకని అందరికి సువార్తను చెప్పడానికి ఆయన బీదలను కనికరించి వాళ్ళకి సువార్త చెప్పడానికి కూడా ఈ లోకానికి వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. 8 అధ్యాయంలో 1-2 వచనాలు కూడా రాసి పెట్టుకోండి. మరొక మాట ఏంటంటే మత్తయి సువార్త 19వ అధ్యాయం 13వ వచనంలో పిల్లల మీద ప్రేమ చూపించడానికి వచ్చాడు. చదవద్దు, నేను చెప్పేస్తాను. పిల్లల మీద ప్రేమ చూపించడానికి వచ్చాడు. పెద్దవాళ్ళ మీద ప్రేమ చూపించడానికి, పాపుల మీద ప్రేమ చూపించడానికి, పేదల మీద ప్రేమ చూపించడానికి, బీదలను ప్రేమించడానికి, అలాగే పిల్లలను కూడా ప్రేమించడానికి ఆయన ఈ లోకమునకు వచ్చాడు.
ఇంకా ఏం చెప్పమంటారు? తల్లిని కూడా ప్రేమిస్తున్నాడు. అమ్మా నువ్వు బాధపడనక్కర్లా, కొడుకు లేని లోటు నీకు ఉండదు, యోహాను నీకు ఇస్తున్నాను, నిన్ను సర్వరక్షణగా కాపాడుకుంటాడు, జాగ్రత్తగా అండగా ఉంటాడు. అప్పటికే అందరూ ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. కానీ ఎవరికి అప్పచెప్పకుండా యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లి అయిన మరియమ్మను ఎవరికి అప్పచెప్తున్నాడు? యోహాను గారికి అప్పచెప్పడానికి గల కారణం ఏంటంటే సంపూర్ణ విశ్వాసి, సంపూర్ణ శిష్యుడు, సంపూర్ణమైనటువంటి యేసు మీద పూర్తి నమ్మకము ఉన్నటువంటి వ్యక్తి కనుక, ఇదిగో తల్లి ఈయనే నీకు ఎప్పుడైనా నీ కొడుకే, నువ్వు ఇంకా సమృద్ధిగా ఉండమని అలా అప్పచెప్పేసి ఊరుకున్నాడు. ఇంకా ఏం చెప్పమంటారు? శిష్యుల పట్ల కూడా ప్రేమ చూపించాడు. అనాలోచనతో పోయి నేను పోయి ఒక చేప పట్టుకుంటానని ఒకడు, ఆ పదరా వల తీసుకొని పోదామని ఇంకొకడు, పలు రకాలుగా పలు రకాలుగా ఆలోచించిన వాళ్ళు చాలా మంది. కానీ వాళ్ళ ఆలోచన అన్నింటిని కూడా వాళ్ళు క్షమించుకుంటూ, ఇంకా ఒక ఆయన అయితే నేను చచ్చిపోయాడని నాకు తెలుసు, కానీ బ్రతికున్నాడో బ్రతికాడని నేను ఏలు పెడితేనే కానీ, ఆ శరీర గాయాల్లో ఏలు పెడితేనే కానీ నమ్మను అనే స్థితికి వచ్చారు శిష్యులు. అయినా వాళ్ళని ప్రేమతో తీసుకొని, నాయన ఇదిరా సంగతి బాబులారా, మీరు అపనమ్మిక రాత్రం రావద్దు అని చెప్పేసి ప్రేమ చూపిస్తూ ముందుకు సాగాడు మన దేవుడు. ఒకటి అత్యున్నతమైన ప్రేమ యేసుది. రెండు, ఏం చేశాడు? మన మీద ఉన్న ప్రేమను బట్టి ఏ వదిలిపెట్టాడు? కీర్తిని వదిలిపెట్టాడు. మూడు, ప్రాణాలు అర్పించాడు. నాలుగు, పాపిని ప్రేమించాడు. ఐదు, విశ్వాసిని ప్రేమించాడు. ఆరు, బీదలను ప్రేమించాడు. ఏడు, పిల్లలను ప్రేమించాడు. ఎనిమిది, తల్లిని ప్రేమించాడు. తొమ్మిది, శిష్యులను కూడా ప్రేమించాడు. మీరు ఇంకా ఈ వాక్యాన్ని 2-3 గంటలు బాగా చెప్పొచ్చు, నాకంటే చెప్పొచ్చు బాగా. అన్ని ఆధారాలు మీకు ఇచ్చేసాను. కాబట్టి మనం ఆయన్ని ప్రేమించడం కాదు, కానీ మనల్ని ఆయన ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడు? ఆయన ప్రాణమైన పెడతానికి ఇష్టపడ్డాడు. ఆదివారం ఆరాధనలోనే నేను నిరూపించుకోవడానికి అస్త వ్యవస్థ పడతాం, ఆరాధనకు రావడానికి అస్త వ్యవస్థ. కానీ ఆరాధనపూర్వమైనటువంటి పరలోకమే ఆయన నీ కోసం నా కోసం వదిలిపెట్టి భూమి మీదకి వచ్చాడు. ఆయన నువ్వు ఎంత ప్రేమిస్తావో ఒకసారి ఈ ఆదివారం, లేకపోతే ఈ విశ్రాంతి దినమును ఒకసారి ఆలోచన చేస్తావా? దేవునికి మహిమ తీసుకొస్తావా?
మహిమ తలంపులతో నింపబడి దేవుని యొక్క కౌగిట, దేవుని యొక్క ప్రేమలో నువ్వు ఒదిగి ఉంటావా? అపోస్తలుడైన పౌలు గారు అన్నట్లు, ఇదిగో హింసైనా, కష్టమైనా, బాధైనా, ఇంక వేదనైనా, వస్త్రహీనతైనా, ఏది ఏమైనా సరే దాన్ని దానికే వదిలిపెట్టి, ఎవరిని వదిలిపెట్టకుండా ఉంటావు? యేసును వదిలిపెట్టకుండా ఉండాలి. ఉంటూ జీవిస్తూ యేసేని సర్వస్వమై ఉంచు. ఆ అన్ని విషయాల్లో ఆయనకే ప్రాధాన్యత నువ్వు, నీ ప్రాధాన్యతను ఆయన చూస్తాడు. నిన్ను మరచిపోడు, నిన్ను విడిచిపోడు. అట్టి భాగ్యం దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. మా దేవ, మా తండ్రి, మా ప్రభువా, సహాయం చేసేవాడా, మా దేవ చూపించేవాడా, దయ చూపించేవాడా, మా దరిద్రతను చూసేవాడా, నీ విలువైనటువంటి మాటను బట్టి మేము ఆయన ముందుకు సాగిపోవడానికి సహాయం చేయ ప్రభా. ఎంత నిన్ను ప్రేమించడానికి ఇష్టపడుతున్నా, లోకం నన్ను నీ నుండి దూరం చేస్తున్నాయా. లోకం నన్ను నీ నుండి దూరం చేస్తుంది, నన్ను నీ నుండి దూరం చేస్తుంది. తిండి కోసం నన్ను నీ నుండి దూరం చేస్తుంది. బట్ట కోసం నేను నా నుండి దూరం అయినా నీ నుండి నన్ను దూరం చేస్తుంది. ఆస్తులు ఐశ్వర్యాల కోసం నేను ఆయన నీ నుండి నన్ను దూరం చేస్తున్నాయి. దేవా, నా వ్యాపారాలు, నా పరిస్థితులు నీకు నన్ను దూరం చేస్తున్నాయి ప్రభా. నా అహంకారము, నా గర్వం నీకు దూరం అయిపోతున్నాను ప్రభా. నన్ను దూరం చేస్తుంది అయ్యా గర్వం. నేను తీసుకున్న నిర్ణయాలు కరెక్టే అనుకుంటూ ఆ నిర్ణయాలకే లోబడుతూ ఉన్నప్పుడు నైనా నేను నీకు దూరం అయిపోతున్నాను ప్రభా. తండ్రి, నేను గొప్పవాడిని, నేను గొప్పదాన్ని, ఈ దేవుడు నాకంటే ఇంకా ఏమైనా గొప్పవాడా అనుకున్నప్పుడు నీ నుండి నన్ను నేను దూరం చేసుకుంటున్నానయ్యా. తండ్రి, నేను మట్టిని, పురుగుని అన్న వారికంటే కూడా నేను ఇంకా తక్కువ అంటూ నీ పాదాలు పట్టుకుంటూ ఉంటే కదా నిన్ను హత్తుకునేది. పౌలు గారు అంటున్నాడు, ఎంతటి కష్టతరమైనా సరే, ఏమైనా సరే యేసును మాత్రం విడిచిపెట్టేది లేదు అంటున్నాడు. దేవా నాయనా, నిన్ను తప్ప అందరికీ దగ్గర అవుతున్నాం, నిన్ను దూరం చేసుకుంటున్నాం. నీకు దగ్గరై అందరికీ ప్రేమతో ఉండాలి, అందరినీ ప్రేమగా చూడాలి. ఆ పరిస్థితి నేను చేదాటిపోయాను. నన్ను నేనే ప్రేమించుకుంటున్నాను, నన్ను నేనే దుఃఖ పెట్టుకోకుండా సుఖ పెట్టుకుంటున్నాను, నీ దగ్గరికి రాలేకపోతున్నాను. నన్ను కడిగి శుద్ధి చేసి నీ నామమునకు మహిమ తెచ్చుకోమని కోరుకుంటూ స్తుతిస్తూ, నీవు ప్రేమించినంతగా లోకంలో నన్ను ఎవ్వరు ప్రేమించరు కనుక డబ్బు వైపా, లేక పురుషుల వైపా, లేక స్త్రీల వైపా, లేకపోతే పాపం వైపా, లేకపోతే పుణ్యం వైపా, లేకపోతే పలు రకాల వస్త్రాల వైపా, లేకపోతే ఆకర్షణల వైపా, ఆస్తి వైపు నేను వెళ్ళిపోతా ఉంటే, అక్కడే నేను ఆగిపోతా ఉంటే నన్ను ఒక్కసారి చూడు ప్రభా, నీ వైపు మరల్చేటట్టు చేసి ఆయన నిన్ను వదలకుండా ఏమన్నా కూడా సంతోషంగానే ఉంటూ, ఏమి లేకపోయినా కూడా సంతోషంగానే ఉంటూ నీ రెక్కల చాటున భద్రంగా ఉండగలిగిన భాగ్యం మా అందరికీ దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
అలాగే మోకాళ్ళ మీదకి వచ్చేయండి. బల్లారాధన చేసుకునేవాళ్ళు, బల్లారాధన చేసుకునేవాళ్ళు మోకాళ్ళ మీదకి రండి. మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేసుకోండి. నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు, ఒకవేళ బాప్తిస్మం లేకపోతే దేవా నాకు బాప్తిస్మం ఇవ్వండి అని చెప్పి.